Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారండి. స్కూల్ నుండి పిల్లలు వచ్చేసి ఉంటారు. మీ పిల్లలతో కూడా కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థనలో గడపడము అలవాటు చేయండి. ఇంకా మీలో ఎవరికైనా కుటుంబ ప్రార్థన అనేది అలవాటు లేకపోతే దయచేసి గృహంలో కుటుంబ ప్రార్థనను అలవాటుగా మార్చుకునండి. ప్రార్థనే మన ఆశీర్వాదములకు తాళపు చెవి. ప్రతి ఒక్క ఆశీర్వాదపు గదిని తెరవటకు దేవుడు ప్రార్థన ద్వారానే సాధ్యమవుతుంది. మన యొక్క విశ్వాసము ప్రార్థనలో బలపరచబడుతుంది. ప్రార్థన చేయుట విషయంలో మనము దేవాది దేవుణ్ణి యేసుక్రీస్తు వారిని మనము మాదిరిగా తీసుకోవాలి. ప్రతి విషయంలోనూ తండ్రి మీద ఆధారపడము మనకు ఆయన మాత్రమే మాదిరి. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి దయచేసి. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, సర్వ సృష్టికర్త, సర్వాధికారి, సార్వభౌమాధికారి, మీకు వందనాల స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నానయ్యా. అల్ఫా ఒమేగా అనువాడ, ఆది అంతము లేనివాడ, ఏకరీతిగా ఉన్న దేవ, సజీవుల దేవ, సజీవుడవై మా మధ్య సంచరించుచున్న దేవ, మా ప్రార్థనల మీద మా స్తుతుల మీద ఆసీనుడై మా ప్రార్థన ఆలకిస్తున్న దేవ, మీకు వందనాలు తండ్రి. స్తుతులయ్యా, స్తోత్రములయ్యా. మీ దగ్గర ప్రభువా తగ్గింపు హృదయముతో విధేయతతో తండ్రి, నేను ప్రభువా నీ మీద మాత్రమే ఆధారపడ్డా, మీరు మాత్రమే నాకు సహాయము తండ్రి అని వారి జీవితములు మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ విధేయతతో ప్రభువా ఎంతమంది అయితే వారి హృదయములు కుమ్మరిస్తున్నారో అటువంటి వారి అందరి ప్రార్థనలు ప్రభా ఆలకించుచున్న దేవుడు ప్రభా, వారందరినీ ప్రభా యేసయ్య దృష్టించుచున్న దేవుడవు తండ్రి, మీకు వందనాలయ్యా, స్తోత్రములు స్తోత్రములు ప్రభా. ఈరోజు ఎంతమంది అయితే ప్రభా వారి క్షేమంగా ఇంటికి వచ్చి ఉన్నారో వారందరినీ బట్టి ప్రభా, వారి కుటుంబాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ ఆజ్ఞ లేనిదే ప్రభా ఒక పూట భోజనము తిని తృప్తి పొందగలవాడెవడు ప్రభా? మీ ఆజ్ఞ లేనిదే ప్రభా, మీ తోడు లేనిదే మేము ఈరోజు ఈ విధంగా ఉండగలిగే వాళ్ళమే కాదు తండ్రి. కేవలం మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకున్నావు. ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించి క్షేమమును దయచేసిన దేవా, క్షేమంగా గమ్యస్థానం చేర్చిన దేవా, మీకు వందనాలు తండ్రి. ఇంకా దూర దూర ప్రాంతాలకు ప్రయాణం వెళ్తున్న వారికి, అలాగే తండ్రి ఈ యొక్క హాలిడేస్ లో ప్రయాణాలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి మీ క్షేమమును దయచేయండి ప్రభా. మీ దూతలను ముందుగా పంపి మార్గమును సరళము చేసి క్షేమమును దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని ప్రభా దయచేసి జ్ఞాపకం చేసుకో ప్రభు. ఇదిగో ప్రభు, ఒక టీచర్ గారు తండ్రి, ఇద్దరు కూడా మంచి జాబ్స్ లో ఉన్నవారే, కానీ అప్పు చేసి ఇల్లు కట్టుకున్నాము. కానీ ఈరోజు ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాము. ఇంటికి వెళ్తే అప్పుల వాళ్ళు ఇంటి చుట్టూ వస్తున్నారు, భయం వేసేస్తుందని ప్రభా మరి ఎంతగానో ఏడుస్తున్నా సహోదరి ప్రార్థన అవసరం అడిగిన సహోదరులు ఉన్న తండ్రి సహాయం చేయండి ప్రభు. వారిని బట్టి ప్రభు మీ సన్నిధి దగ్గర మొరపెడుతున్నానయ్యా ప్రభు.
తండ్రి. ప్రతి ఒక్కరు కూడా జ్ఞానం కలిగి వాళ్ళ ఇంటిని కట్టుకుంటకు సహాయం చేయండి ప్రభు. అప్పుల బాధలతో ఉన్న వారిని అందరినీ విడిపించండి ప్రభా. వారి అజ్ఞానమునకు క్షమించండి తండ్రి. అప్పులన్నింటినీ కొట్టివేయగల సామర్థ్యమును దయచేసి వారిని నడిపించండి ప్రభు. అయ్యా, ఎంతమంది అయితే శారీరక బలహీనతలతో బాధపడుతున్నారు, కిడ్నీ సమస్యలతో ఉన్నవారు తండ్రి సరే, మరి అధికమైన షుగర్ ఉన్నవారు, మరి డాక్టర్లు సైతం ట్రీట్మెంట్ లేని హెచ్ఐవితో బాధపడుతున్న కుటుంబం కూడా ఉన్నది తండ్రి. సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి, విడిపించండి. ఇదిగో యవనస్తులు మాలో వస్తున్నటువంటి ఈ లోకపరమైనటువంటి చెడు వ్యసనాలు, చెడు తలంపులు మేము ఆపలేకపోతున్నాం, ఈ శోధనలు జయించలేకపోతున్నాం. అక్క ప్రార్థన చేయండి, సహాయం చేయండి. దేవుడు నాకు సహాయం చేయట్లు ప్రార్థన చేయండి ప్రభు. అయితే ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభా, వారికి ఇష్టం లేకుండానే ప్రభా ఆ పాపంలో పడిపోతున్న వారు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభు, సహాయం చేయండి తండ్రి. పిరికితనం గల ఆత్మను మీరు మాకు ఇవ్వలేదని మీరు సెలవిచ్చారు. అటు వాగ్దానంలో వారు స్వతంత్రించుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. ప్రభు అని బిడ్డలందరూ భయముతో పాటు భక్తి కూడా తండ్రి యేసయ్య చేయుటకు సహాయం చేయండి తండ్రి. మీ యందు భయభక్తులే సర్వ జ్ఞానమునకు మూలము కదా తండ్రి. సమస్త జ్ఞానము అందులోనే ఇమిడి ఉన్నదని జ్ఞానము బిడ్డలకు దయచేయండి తండ్రి, సహాయం చేయండి. యవన బిడ్డలను తండ్రి యేసయ్య పడిపోకుండా నిలవబెట్టండి తండ్రి. తల్లిదండ్రుల మాట వినకుండా వారి ఇష్టానుసారంగా బ్రతుకుచు వారి యొక్క బ్రతుకును నాశనం వైపు నడిపించుకుంటున్న వారు ఉన్నారు. అయ్యా సహాయం చేయండి తండ్రి. మీ యందు భయభక్తులు గారి తల్లిదండ్రులకు లోబడి బిడ్డలుగా వారి కెరియర్లో తండ్రి యేసయ్య మంచి ఉన్నత స్థాయిలో ఎదుగునట్లుగా సహాయం చేయండి. వారు ఏ జాబ్స్కి అయితే తండ్రి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు ప్రభు, వారికి మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి. చదువులలో మంచి మార్క్స్ స్కోర్ చేయడానికి తండ్రి వారికి జ్ఞానం ఇవ్వండి ప్రభు. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. చదువు ఎందు రాకపోకల ఎందు బుద్ధి ఎందును వర్ధిల్లు భాగ్యం దయచేయండి. ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు మాటలు వింటూ ప్రభు యేసయ్య మీ జ్ఞానంలో ఎదుగుటకు సహాయం చేయండి. అయ్యా తల్లిదండ్రులకు కూడా అట్టి జ్ఞానం ఇవ్వండి. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పునట్లుగా ప్రతి తల్లిదండ్రి కూడా తండ్రి యేసయ్య మాదిరికరమైన జీవితం జీవించుదురు గాక. మీలో సమస్తము నెరవేర్చుకుందురు గాక తండ్రి. తండ్రి అనుమానములతో ప్రభు యేసయ్య కుటుంబ వ్యవస్థను చిన్నభిన్నం చేసుకునే వారు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభు. ప్రభు అటువంటి తండ్రి చీకటి శక్తుల నుంచి విడిపించు తండ్రి వారిని. అయ్యా ఎంతో మంది పురుషులు ప్రభు వ్యసనములకు బానిసలైపోయి భార్యలను అర్థం చేసుకోనకుండా కొడుతూ వారిని దూషిస్తూ బిడ్డల పట్ల బాధ్యత లేకుండా మరి తండ్రి సాతాను క్రియల చేత పట్టబడిన వారు ఉన్నారు. విడిపించండి తండ్రి. వారు స్వస్థ చిత్తులై ప్రభువ నీ సన్నిధిని ప్రభువ కుటుంబము చక్కగా కట్టుకుని భాగ్యాన్ని దయచేయండి. అయా నీకు వందనాలు తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలను దయచేయండి ప్రభువ.
వారి తరపున మీరే వ్యాజ్యమాడి న్యాయం జరిగించి ప్రభువు నాకు విజయం ఇచ్చిందని సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. అయ్యా, ఎంతో మంది తండ్రి సహోదరులు ప్రభు జ్ఞానం లేక తమ ఇంటిని తండ్రి వారి చేతులతో ఊడబెరుక్కుంటున్నారు. అటువంటి వారిని తండ్రి యేసయ్య దర్శించండి, జ్ఞానం ఇవ్వండి ప్రభు. మీరు జ్ఞానంతో ఇంటిని కట్టుకునే భాగ్యమును మీరు స్త్రీలకు ఇచ్చి ఉండగా స్త్రీలు ధైర్యవంతులుగా పవిత్రులుగా ఉంటూ తన భర్త ప్రవర్తనను బిడ్డల ప్రవర్తన జాగ్రత్త గలవారే ప్రభు. వారిని ఎల్లప్పుడూ కనిపెట్టుకొంచు మీరు ఇచ్చిన బాధ్యతను చక్కగా నెరవేర్చుకోవాలి భాగ్యం దయచేయండి తండ్రి. అయ్యా, మోయబడిన గర్భంతో ఉన్న తల్లులు ప్రభు యేసయ్య మరి రోధిస్తున్నారు ప్రభు, సహాయం చేయండి ప్రభు. మరి గర్భములు తెరవండి ప్రభు. ఆశీర్వాదకరమైన సంతానమునకు ప్రభు యేసయ్య వారు జన్మనిచ్చినట్లుగా దీవించండి, ఆశీర్వదించండి, మీ సాక్షులుగా నిలవబెట్టండి తండ్రి. నశించిపోచున్న ఆత్మలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ నీ సన్నిధిని మొరపెట్టుచున్నానయ్యా, సహాయం చేయండి ప్రభువ. ఈ సంవత్సరం మిగతా సంవత్సరాల కంటే మరి ఎక్కువగా వాక్యం విత్తబడుటకు సహాయం చేయండి అయ్యా. నీ యొక్క పంటను కోయుటకు పనివారు కొదవగా ఉన్నారు ప్రభు, ధైర్యం లేని వారిగా ఉన్నారు ప్రభు, వారిని ధైర్యపరచండి ప్రభు. అనేక ప్రాంతంలోకి వెళ్ళి ప్రభు సువార్త విత్తుటకు సహాయం చేయండి. మీ పని చేస్తున్న వారి పాదములు బలపరచండి ప్రభు. అబద్ధ ప్రవచనాలు చెప్తూ దొంగ బోధ చేస్తూ ఈ లోకమును తీసుకెళ్లి సంఘములో కలిపి చెరిపడి వారు అటువంటి వారి మధ్య మేము జీవిస్తుండగా నాయన ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచు దినములలో మేము జీవిస్తున్నామని జ్ఞాపకం చేసుకుని ప్రభు బహు జాగ్రత్త కలిగి జీవించుటకు ప్రతి ఒక్క విశ్వాసిని ధైర్యపరచండి ప్రభు. నీ యొక్క వాక్యము మీద వారి గృహములు వారి బ్రతుకులు కట్టుకొను భాగ్యం దయచేయండి. ఆత్మీయ జీవితాల అంచెలంచెలుగా ఎదుగుటకు సహాయం చేయండి. బెరయ సంఘస్థుల వలె ప్రభు ప్రతి దానిని లేఖనముల ద్వారా తెలుసుకునే భాగ్యం దయచేయండి. మీ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కరిని బలపరచండి తండ్రి. తండ్రి రైతులను దీవించండి, ఆశీర్వదించండి, పంట పొలాలను దీవించండి, వాతావరణాన్ని ప్రభావ మీ ఆధీనంలో ఉంచుకునండి తండ్రి. అయా మరల తండ్రి సీజనల్ గా వస్తున్నటువంటి తండ్రి అనేకమైనటువంటి గాలి ద్వారా వ్యాపిస్తున్నటువంటి వైరస్లు తండ్రి మరల విజృంభిస్తుండగా తండ్రి సహాయం చేసి నీ యొక్క బిడ్డలందరికీ రక్షణ దయచేయండి. ప్రతి బిడ్డ మీదను ప్రభు వారి ప్రాణముల మీదను ప్రభు వారి గృహముల చుట్టూను మీ యొక్క రక్తముతో కంచె వేసి వారికి దూతలతో మీరు ప్రొటెక్షన్ ఇస్తుండగా ప్రభు నా దేవుడు నా పక్షం ఉండగా నాకు విరోధి ఎవరని ధైర్యముగా బ్రతికే బ్రతుకును ప్రతి ఒక్కరికి దయచేయమని, రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకుని పడకలకు వెలుచుండగా నీ పరిశుద్ధమైన కిరణను కావలి ఉంచి వేకునే నిద్రలేచి నిన్ను స్తుతించుకొని తర్వాత వారి పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని మా ప్రభువును మా రక్షకుడును త్వరలో రాబోచున్న మా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.